నలభై ఏడవ అంతర్జాతీయ ఫెస్టివల్ సందర్భంగా ఇండోనేషియా దేశంలో బాలి నగరంలో జరుగుతున్న వేడుకల సందర్భంగా ఎన్నో దేశాల నుంచి ఎంతో మంది సేవా కార్యక్రమాలు చేస్తున్న వారిని పిలిపించి అవార్డులు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా భారతదేశం నుంచి విశాలాక్షి వృద్ధుల ఆశ్రమ నిర్వాహకులు కోసూరు రత్నంకి ఏషియా పసిఫిక్ ఐకానిక్ అవార్డుకు ఎంపికైన సందర్భంగా కోసూరు రత్నం బాలి నగరంలో అవార్డును అందుకున్నారు. ఈ సందర్భంగా ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షుడు Amaravati Krishna Reddy ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విశాలాక్షి వృద్ధాశ్రమం గత ఇరవై ఒక సంవత్సరాలుగా సేవ చేస్తూ నూట ఇరవై నాలుగు మంది అభాగ్యులను ఆదుకుంటున్న కోసూరు రత్నంకి అవార్డు రావడం సంతోషంగా ఉందని రాష్ట్ర ప్రభుత్వం కూడా గుర్తించాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు సినిమా కళాకారుల సంఘం సభ్యులు జనార్దన్, హీరోయిన్ రేణుప్రియ, రాజేశ్వరి, ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్లు అమీర్ ఖాన్, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
సమాజంలో ఆదర్శంగా తీసుకోవాల్సిన వ్యక్తులు కొంతమంది ఉంటారు. అందులో విశాలాక్షి వృద్ధాశ్రమం అధినేత చైర్మన్ కోసూరు రత్నం గారు తను సాధారణ వ్యక్తి అయినా కూడా తను సమాజాన్ని సేవ చేయాలి, నా వల్ల కొంతమంది వృద్ధులకి చేయూతనివ్వాలని ఉద్దేశంతో గొలగమూడిలో అందరి సహకారంతో నాలుగు అంతస్తుల బిల్డింగ్ కట్టడం, వాళ్ళకి భోజనంతో పాటు కూడా ఒక ఆనందాన్ని ఇవ్వాలని ఒక దేవాలయం కట్టడము, దాంతోపాటు ట్రీట్మెంట్ కూడా అవసరం అని చెప్పి మెడిసిన్స్ పిఎల్ హాస్పిటల్ వాళ్ళు ఒక వ్యాన్ కూడా ఇచ్చారు. ఎవరి నిమిషంలో అవసరమైనా కూడా వారిని హాస్పిటల్ తెచ్చారు కూడా చేసుకుంటూ దేశంలో ఎక్కడ లేని విధంగా ఒక తల్లి కంటే ఎక్కువ చూసుకునే వ్యక్తి కోసూరు రత్నం గారు. ఒకరోజు నటించవచ్చు, రెండు రోజులు నటించవచ్చు, కానీ ఎన్ని సంవత్సరాలు, ఇరవై ఒక్క సంవత్సరం నుంచి సేవ చేస్తూ సమాజానికి ఒక ఆదర్శమయ్యాడు. వారు కష్టాన్ని గుర్తించి అనేక అవార్డులు వచ్చినాయి. ప్రతి కంట్రీ కూడా పిలిచారు, బ్యాంకాకు, దుబాయి ప్రతి వాళ్ళు పిలిచి గుర్తించి ఈయన నిజమైన సేవ చేస్తున్నాడు అనే ఉద్దేశంతో ఎక్కడా కల్మషం లేక తను ఏం భోజనం చేస్తున్నాడో అదే భోజనం వృద్ధులు పెడుతున్నాడు. తనేదో పంచభక్షణాలు తినడం కాదు, వాళ్ళతో పాటు వాళ్ళకి ఏమి వండుతున్నారో ఏమి పెడుతున్నారో తింటూ సమాజానికి ఒక ఆదర్శంగా అయ్యాడు. ఈరోజు మీరు గొలగమూడికి వెళ్ళండి, వృద్ధులు చూస్తారమ్మా కుర్రోళ్ళు చూస్తారో ఎవరు కూడా ముడతలు కూడా ఉండవు. అంటే అంత పర్యవేక్షణ చూసుకుంటూ కంటి రెప్పలు కాస్తున్న కోసూరు రత్నం గారికి అవార్డ్స్ నిజంగా ఇవ్వాలి.
వారికి మన రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి వారికి award ఇవ్వాలని కూడా మేము తెలియజేస్తున్నాము. దాంతోపాటు ఆయనకి జనవరి పంతొమ్మిదవ తేదీ ఆదివారం నలభై ఏడవ అంతర్జాతీయ ఫెస్టివల్ సందర్భంగా ఇండోనేషియా ఆ కంట్రీ వాళ్ళు పిలిచి దేశంలో బాలి నగరంలో, అంటే ఇండోనేషియా దేశంలో బాలి నగరంలో ఏషియా పైస పసిఫిక్ ఐకాన్ award, అంటే iconic Asia Pacific iconic award ఇవ్వటం అనేది నిజంగా మనం మన రా మన దేశం మన రాష్ట్రం గర్వపడాలి. ఒక సాధారణ ఎక్కడో గొరవబడిన ఆశ్రమాన్ని గుర్తించి ఆ దేశం వాళ్ళు పిలవటం అనేది ఇది ఎక్కడో మన సినిమాల్లో చూస్తాం కానీ నిజ జీవితం చూడటం, ఆయన కష్టాన్ని గుర్తించారు, ఆయన చేసిన శ్రమను గుర్తించారు. కాబట్టి ఆయనకి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయాలి. ఎందుకంటే అన్నీ మనం చేయలేము. చాలామంది డబ్బు ఉంటుంది కానీ సేవ ఎక్కడ చేయాలి, దానం ఎక్కడ తెలియదు. కానీ నిజమైన ఆశ్రమంలో సేవ చేసేది కాబట్టి మీరందరూ కూడా మీరేదో పుట్టినరోజులకో లేదంటే బట్టలకు మనకి ఇంకేదైనా కార్యక్రమాలకి వర్ధంతులకో పెళ్లి రోజులకో వీటన్నిటి కూడా ఆ వృద్ధులకి అన్నదానం చేయమని చెప్పి కోరుకుంటూ, ఈ వ్యక్తి కానీ చేయకపోతే నూట ఇరవై మంది వృద్ధులు రోడ్డు మీద పడిపోతారు. నూట ఇరవై నాలుగు మంది వృద్ధులు రోడ్డు మీద పడిపోతారు. కాబట్టి అందరూ కూడా ఆయన కష్టాలు గుర్తించి అందరు సహాయం చేయని కోరుకుంటున్నాం. మాకు ఎప్పుడు కూడా ఇరవై ఐదు కళా సంఘాలు ఎప్పుడు సపోర్ట్ చేస్తారు. నెల్లూరులో మీరు చాలామంది చూస్తున్నారు, నెల్లూరులో నీతి నిజాయితీ న్యాయంగా చేసే ఏ సంస్థ అయినా కూడా మేము సపోర్ట్ చేస్తాం. దీనికి విశాలాక్షి ఉద్దేశానికి మొదటి నుంచి కూడా సపోర్ట్ చేస్తూ మన Guinness book record holder Ameer Jan గారు, అలాగే భాస్కర్ బాచి events హరిబాబు గారు, వీరందరూ కూడా పర్యవేక్షణలో ఆయన సపోర్ట్ చేస్తారు. దా మాతో పాటు సినిమా అసోసియేషన్ అధ్యక్షుడు జనార్దన్ గారు, అలాగే మద్రాస్ బస్ స్టాండ్ హీరోయిన్ మామూలు సీత హీరోయిన్ రేణు రేణుకా ప్రియ గారు, వాళ్ళ mother రాజేశ్వరి గారు, వీరందరూ కూడా పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు Amaravati ఛాంబర్లో Amaravati గారి Amaravati Krishna Reddy గారి పక్కన కూర్చొని ఈ ప్రెస్ మీట్ జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే వారు ఎంతో గౌరవించి ఆశీర్వదించి నన్ను పంపించారు ఇండోనేషియాకి. ఈ నెల పంతొమ్మిదవ తేదీ ఆదివారం రెండు వేల ఇరవై ఐదున ఇండోనేషియా ప్రభుత్వం నిర్వహిస్తున్న నలభై ఏడవ అంతర్జాతీయ ఫెస్టివల్ సందర్భంగా బాలి నగరంలో నాకు ఏషియా పసిఫిక్ ఐకా ఐకానిక్ అవార్డుని అందజేశారు. ఏషియా పసిఫిక్ ఐకానిక్ అవార్డుని అందజేశారు. ఎంతో ఆనందం. ఈ award అందుకోవడం నాకు సంతోషమైనా, కానీ ఈ award రావడానికి కారకులు రాష్ట్రంలో, దేశంలో, ప్రపంచంలో ఉన్న ఎంతోమంది దాతలు, పోషకులు, అలానే మిత్రులు. ముఖ్యంగా రెండు వేల ఒకటి రెండు వేల రెండు వేల నాలుగున ఆశ్రమం ప్రారంభించాము. అప్పటి నుంచి Amaravati Krishna Reddy గారు నాకు ఒక అన్నగా, ఒక స్నేహితుడిగా, ఒక భుజం తట్టి ముందుకెళ్తూ ఉన్నారు, వెళ్ళమని చెప్పారు. వారు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎన్నో విషయాల్లో, ఎన్నో సందర్భాల్లో సహాయ సహకారాలు అందిస్తూ విశాలాక్షి ఆశ్రమాన్ని ఆదరిస్తూ కాపాడుతున్నారు. వారి ఇంటి దగ్గర అన్ని కార్యక్రమాలు ఆశ్రమానికి అన్నప్రసాదం అందిస్తున్నారు. అంతేకాకుండా గొలగమూడి నగరంలో విశాలాక్షి భవనం నిర్మించే సమయంలో వారు ఒక రూమ్కి దాత నిలవడమే కాకుండా ఎంతోమంది చేత అందరికీ ఫోన్లు చేసి కోసూరు రత్నం గారు అక్కడ బిల్డింగ్ కడుతున్నారు, మీరు కూడా ఒక రూమ్కి ఇవ్వండి, మీరు ఒక రూమ్కి ఇవ్వండి అని చెప్పి దాదాపు పదిహేను మంది చేత రూములు కట్టించి ఇచ్చిన మహానుభావులు Amaravati Krishna Reddy గారు. వారికి నేను జీవితకాలం రుణపడి ఉంటాను పెద్దల తరఫున. కాబట్టి ఈ సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న మిత్రులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ,
దాత సహాయం.
అందరూ కూడా రాబోయే రోజులు కూడా ఎన్నో సంవత్సరాలుగా ఆశ్రమాన్ని కాపాడుతున్నారు దాతలు.
రెడ్డి గారి ఛాంబర్లో మన కోసూరు రత్నం గారిని అభినందించడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకు అభినందిస్తున్నాం అనేది మీ అందరికీ కూడా ముందుగా తెలియాలి. సో మన కోసూరు రత్నం గారి విశాలాక్షి వృద్ధాశ్రమం గొలగమూడిలో ఉందన్నమాట. చాలా మంది వృద్ధులకి సేవ చేస్తూ మన ఇండోనేషియాలో ఏషియా పసిఫిక్ ఐకానిక్ అవార్డుని సార్ అందుకున్నారనమాట.
ఐకానిక్.
సో ఇలాంటి గొప్ప కార్యక్రమాలు మీరు ఎన్నో చేపట్టాలి అండ్ అలాగే ఇలాంటి మంచి మంచి అవార్డ్స్ తీసుకొని పేదలందరికీ కూడా, ఎస్పెషల్లీ వృద్ధులందరికీ కూడా సహాయంగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. మీరు ఫ్యూచర్లో ఇంకా చాలా అవార్డ్స్ తీసుకోవాలి. అండ్ ఈరోజు Amaravati Krishna Reddy గారి ఆధ్వర్యంలో పెద్దలందరూ కలిసి అండ్ వారితో పాటు మేము కూడా సార్ని అభినందించడం చాలా సంతోషంగా ఉంది. అండ్ మీడియా మిత్రులందరికీ కూడా thank you so much. Thank.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.